ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గం పరిధిలో ప్రస్తుతం ఉన్నాము. ఇది స్థానికంగా మున్సిపల్ పరిధిలో ఉన్నాం. అయితే మొత్తంగా అయితే 5 సంవత్సరాల నుండి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ఆ రోజు అంటే బీఆర్ఎస్ పరిపాలన ఉన్నప్పుడు ఈ యొక్క స్కీమ్ అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి. అయితే సుమారు 5 సంవత్సరాలు అవుతున్నా కూడా బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ఉన్న పేద మధ్యతరగతి విద్యార్థులకు ఒక గొప్ప అవకాశం అయితే ఇచ్చారు. కానీ ఆ అవకాశం పూర్తి స్థాయిలో వినియోగం సద్వినియోగంలో రాలేదనే ఒక చెప్పుకోవచ్చు. మొత్తంగా ఇదే కాదు, దాదాపుగా ఆ 5 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళు రోజు ఒక నెలకు 2 నెలలకు ఏదో ఒక ఆ వార్త మీద బయటకు వచ్చి ఏదో ఒక ఎంత చేసినా తపన చేసినా కూడా వాళ్లకు పూర్తి స్థాయిలో గవర్నమెంట్ వాళ్ళకు సహకరించట్లేదని కూడా ఈ రోజు ధర్నాకు దిగిన పరిస్థితి. మొత్తంగా దాదాపుగా మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా పిల్లలకైతే ఇబ్బంది పెడుతున్నారు. ఈ బెస్ట్ ఎలిజిబుల్ స్కీమ్ కింద ఉన్న సంబంధించిన వాళ్ళని అక్కడ స్కూల్ పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మాకు నాణ్యతమైన విద్యను అందించలేకపోతుంది ఆ సంబంధించిన ప్రభుత్వాలను కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. దీని మీద పూర్తి డీటెయిల్స్ ఏందనేది వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జిల్లా మేము బెస్ట్ అవైలబుల్ స్కూల్ సంబంధించిన పేరెంట్. మా పిల్లోడు ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి స్కూల్ పోతున్నా కానీ మరి ఇప్పటి వరకు కూడా బిల్లులు చెల్లించకపోవడం చాలా దుర్మార్గమైన పరిస్థితి. మరి ఈ దళితుల పైన ఎందుకు ఇంత చిన్న చూపు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా కనీసము కనికరం లేకుండా మాకు వచ్చినటువంటి ప్రతి సంవత్సరం పెట్టేటువంటి బడ్జెట్ లో కూడా మరి ఇప్పటి వరకు కూడా ఆ బడ్జెట్ ను ఈ దళిత పిల్లలకు కేటాయించకుండా మరి వచ్చిన బడ్జెట్ ను వేరే రూట్లకు మళ్లించుకొని మరి వాళ్ళ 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 కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఇప్పటి వరకు మా ఈ దళితుల పైన, ఈ చదువుకునే పిల్లల పైన ఎందుకు మీకు ఇంత వివక్ష అని చెప్పి నేను ఒక బిఎస్ బెస్ట్ అవైలబుల్ స్కూల్ సంబంధించిన పేరెంట్ గా నేను ప్రశ్నిస్తున్నా. మరి ఇప్పటికైనా ఈ మహబూబాబాద్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి చదువుతున్న బిఎస్ స్టూడెంట్ పిల్లలకు మరి తక్షణమే ఇక్కడ ఆ నిధులు కేటాయించి బిల్లులు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, మరి అదేవిధంగా ఇక్కడ ప్రభుత్వ వీపు డోర్నకల్ రామచంద్ర నాయక్, అదేవిధంగా సలహాదారుడు భీమ్ నరేందర్ రెడ్డి కూడా మరి ఈ మహబూబాబాద్ ఆ జిల్లా పరిధి వాస్తవ్యులు వాళ్ళు. మరి ఈ మహబూబాబాద్ జిల్లా వాస్తవ్యులు ఇప్పటికైనా మరి ఈ ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డి దగ్గర తీసుకెళ్లి మరి తక్షణమే ఈ మానుకోట సంబంధించిన బెస్ట్ అవైలబుల్ పిల్లల యొక్క ఫీజులు ఎమ్మటే చెల్లించి విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ మనవి చేసుకుంటున్నాం.
నా పేరు కేఎల్ సాయి కుమార్, డిఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. గత 4 సంవత్సరాల నుండి బెస్ట్ ఆఫ్ స్కీమ్ నిధులు పెండింగ్ లో ఉన్నాయి. వాటిని తక్షణమే విడుదల చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు న్యాయం చేయాలని ఈరోజు ప్రజా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పేరెంట్స్ ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ విగ్రహం ముందు ధర్నా చేస్తా ఉన్నాం. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే 4 సంవత్సరాల కాలం నుండి సుమారుగా 500 కోట్ల రూపాయలు ఈరోజు పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. గతంలో బీఆర్ఎస్ పాలనలో 2 సంవత్సరాలు పెండింగ్ లో ఉన్నాయి. నేను రాగానే అవి విడుదల చేస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు అధికారంలో వచ్చి దాదాపు 20 నెలలు గడుస్తా ఉంది. కానీ ఇప్పటి వరకు మీరు ఒక రూపాయి కూడా విద్యాశాఖకు కేటాయించిన పరిస్థితి ఈ రోజు ఉంది. తక్షణమే ఏదైతే విద్యాశాఖ ఆ మంత్రి నా దగ్గర ఉంటే నేను ఆ శాఖకి న్యాయం చేస్తానని చెప్పినావు. ఈరోజు విద్యాశాఖని ముట్టి కింద పెట్టుకున్నావు. కానీ ఈరోజు విద్యాశాఖని మంత్రి కూడా కేటాయించకుండా నువ్వు పాలన చేస్తున్న పరిస్థితి దారుణంగా ఉంది. ఏదైతే పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులు విడుదల చేయకపోతే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు తగిన బుద్ధి చెప్తామని నేను హెచ్చరిస్తాను.
నా పేరు మేఘా వెంకటేష్, ఏఐఎస్ఎం జిల్లా సహాయ కార్యదర్శి.
లోపల.
ఈరోజు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద రిజిస్టర్ చేసినటువంటి పాఠశాలలు నిధులు ఇవ్వకపోవడం వల్ల అందులో చదువుతున్నటువంటి పిల్లలు ఆ స్కూల్ యాజమాన్యాల ద్వారా బయటికి నెట్టివేయబడుతున్నారు. వాళ్ళకు క్లాసులు బోధించలేకపోతున్నారు. మీ ఫీజులు మీ ప్రభుత్వాలు చెల్లించడం లేదు, కావున మేము మీకు క్లాసులు చెప్పలేమని చెప్పి అందరి ముందు ఆ పిల్లలని ఈ ప్రైవేట్ పాఠశాలలో ఇన్సల్ట్ చేయడం జరుగుతుంది.
వచ్చి మాట్లాడాలంటే వెళ్ళిపోతున్నాను
ఇట్లా కాకుండా ఈ నిధులను మంజూరు చేసి పిల్లలకు ప్రభుత్వ పాఠశాల, ప్రైవేట్ పాఠశాలలో నాణ్యమైన విద్యను అందించాలని చెప్పి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులను ప్రభుత్వం వెంటనే మంజూరు చేయాలని చెప్పి మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అందరినీ ఏకం చేసినవాడు ఈయనే ఉన్నాడు. Thank you, thank you.
5 years నుంచి వెళ్తున్నాం, డబ్బులు రావట్లేదు.
అవును అవును.
మాకు డబ్బులు ఇవ్వాలా, స్కూల్ పంపిస్తాం.
ఒక్క నిమిషం.
I'm studying 10th class, Mahabubabad జిల్లా, Gadara Kumareddy memorial high school. BS మేము చాలా 5 ఇయర్స్ నుంచి చదువుతున్నాం, బిల్లులు పడట్లేదు. సీఎం గారు సహకరించాలి, బిల్లులు పడాలి. మేము మంచిగా చదువుకోవాలి, గవర్నమెంట్ బిల్లులు పడాలి. మమ్మల్ని స్కూల్ నుంచి పంపిస్తున్నారు బయట. బిల్లులు చెల్లించాలి, తక్షణమే చెల్లించాలి.
నమస్కారం అండి. మేము మైబాద్ జిల్లా బెస్ట్ అవైలబుల్ స్కీమ్ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులము. గత 3 సంవత్సరముల నుండి కూడా బిఏ స్కీమ్ కి సంబంధించినటువంటి ఏ బిల్లు ప్రభుత్వం విడుదల చేయలేదు. తద్వారా పిల్లలందరూ కూడా వారి యొక్క చదువుకి ఇబ్బంది పడాల్సి వస్తుంది. దయతో గవర్నమెంట్ వెంటనే స్పందించి పిల్లలకి రావాల్సినటువంటి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ బిల్లులన్నింటినీ కూడా మంజూరు చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఈరోజు మహిబాద్ జిల్లా కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలల్లో ఎస్సీ ఎస్టీ పిల్లలకు సంబంధించిన బిఏఎస్ అనగా బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద రాష్ట్ర ప్రభుత్వం మరి పేద మధ్యతరగతికి సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ పిల్లలను ప్రైవేట్ పాఠశాలలో చదువుకునేటువంటి అవకాశం కల్పించింది. కానీ సుమారుగా 5 సంవత్సరాలకు సంబంధించినటువంటి మరి వారి యొక్క ఫీజులకు సంబంధించిన బడ్జెట్ను రిలీజ్ చేయకపోవడం వల్ల ఇవాళ పాఠశాలలకు పిల్లలు విద్యార్థులు వెళ్తుంటే ఆ యొక్క పాఠశాల యాజమాన్యాలు మరి మీకు సంబంధించినటువంటి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ సంబంధించినటువంటి హాస్టల్ ఫీజులు రాలేదు, స్కూల్ ఫీజులు రాలేదు, కాబట్టి మీరు మాకు ఫీజులు కట్టిన తర్వాతనే మరి స్కూళ్ళలోకి రావాలని చెప్పేసి హెచ్చరించి పాఠశాలల గేటు నుంచి బయటికి వెళ్ళగొట్టినటువంటి సందర్భంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ వాళ్ళ యొక్క తల్లిదండ్రులను తీసుకొని మరి ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క గత రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో టీఆర్ఎస్ ప్రభుత్వంలో నిధులు ఆగిపోయినాయి. అట్లాగే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వంలో కూడా ఈ నిధులను ఆపివేయడం చాలా సిగ్గుచేటని చెప్పేసి ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీగా నేను కూడా మరి ఇక్కడికి రావడం జరిగింది ఖండించడానికి. అయితే వాస్తవానికి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి పదవి ఏదైతే ఉందో అది మరి సాక్షాత్తు ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరనే ఉండడం జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మరి మీ పిల్లలను ఇట్లాగే ఫీజులు కట్టకుండా మరి పాఠశాల యాజమాన్యం ఎల్లగొడితే మీరు ఊరుకునేవారని చెప్పేసి ఈ సందర్భంగా సగటు పేరెంట్ గా కూడా నేను అడుగుతా ఉన్నటువంటి పరిస్థితి మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి మరి కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, DO గారికి, ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్స్ డీడీ గారి దగ్గరికి ఈ యొక్క విషయాన్ని తీసుకుపోయినా కూడా మరి వాళ్ళు ఏం స్పందించారో తెలియదు. కానీ మరి నిన్న కూడా మేము వారి దగ్గరికి వెళ్ళిన సందర్భంలో కూడా ఈ యొక్క ఆదివారం వరకు ఆగండి, మీకు సంబంధించినటువంటి నిధులు 84 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రజలకు పంపించడం జరిగింది. మరి అప్పటి వరకు పాఠశాలలకు వెళ్ళకండి, సోమవారం నుంచి వెళ్ళండి అని చెప్పి మరి ఇలాంటి నిర్లక్ష్యపు మాటలు మాట్లాడుతున్న సందర్భంలో కూడా ఇవాళ పిల్లలు మళ్ళా పాఠశాలలకు వెళ్ళిపోతే మరి వాళ్ళని బయటికి వెళ్ళగొట్టినటువంటి పరిస్థితి.
తెలంగాణ రాష్ట్రంలో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధుల కింద దాదాపు 154 కోట్ల రూపాయల పెండింగ్లు ఉన్నాయి. దాంతో పాటు ఈ మహబూబాబాద్ జిల్లాలో అత్యధికంగా గిరిజన ప్రాంతం, ఎస్సీ ఎస్టీ బీసీలు నివసించేటువంటి ఈ ప్రాంతంలో 6.5 కోట్ల రూపాయలు 3 సంవత్సరాల నుంచి ఈరోజు పెండింగ్ లో ఉన్నాయి. మరి ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మా వల్ల కాదు, నా చేత కాదు అనుకుంటే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ని రద్దు చేయండి, కానీ మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థుల పిల్లల జీవితాలతో చెలగాట మారుద్దని చెప్పేసి మేము డిఎస్ఎఫ్ఐ హెచ్చరిస్తా ఉన్నాం. గతంలో కూడా అనేక సార్లు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులు విడుదల చేయాలని ఎన్నిసార్లు కలెక్టరేట్ ఆఫీసులు ముట్టడి చేసినా, సచివాలయం ముట్టడి చేసినా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టు కూడా వ్యవహరిస్తా ఉన్నారు. కానీ ఈ రోజు రాష్ట్రంలో ఎన్నికల మీద ఉన్న సోయి కనీసం ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల భవిష్యత్తు మీద లేదు. కాబట్టి తక్షణమే బెస్ట్ అవైలబుల్ స్కూల్ నిధులు విడుదల చేయాలా, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సుమారు 4 సంవత్సరాల నుండి 500 రూపాయల కోట్ల బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులు విడుదల కాలేదు. గత ప్రభుత్వం విద్యార్థులకు అన్యాయం చేసింది అని చెప్పి మనం గత ప్రభుత్వాన్ని గద్దెదించితే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా విద్యార్థులకు వారికి సహకారం అందించడం లేదు. ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా సుమారు 500 మంది విద్యార్థులు ఉంటారు. 3 సంవత్సరాల నుండి వీళ్లకు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులు విడుదల చేయనందుకు వీళ్ళందరూ కూడా స్కూళ్ళకు పంపించకుండా కాలేజ్ స్కూల్ యొక్క యాజమాన్యం వాళ్ళని బయటనే నిలిపేయడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రభుత్వం వెంటనే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులు వెంటనే విడుదల చేసి వీళ్ళకు చదువుకునే విధంగా న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వెంటనే ఈ ప్రైవేట్ స్కూల్ ఏదైతే ఉన్నాయో వారికి ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులు విడుదలయ్యేంత వరకు వాళ్ళని వెంటనే ఆదేశాలు ఇచ్చి విద్యార్థులు బడికి పంపే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ మహబూబాబాద్ జిల్లా తరఫున మేము డిమాండ్ చేస్తాం.
ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. ప్రభుత్వం బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులను వెంటనే విడుదల చేయాలి. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులను వెంటనే వీడాలి. ఎస్సీ ఎస్టీ విద్యార్థులపైన ప్రభుత్వం మొండి నిర్లక్ష్య వైఖరి నశించాలి. ఎస్సీ ఎస్టీ విద్యార్థులపైన ప్రభుత్వం మొండి నిర్లక్ష్య వైఖరి విడుదల చేయాలి. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులను వెంటనే విడుదల చేయాలి. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులను వెంటనే
బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులను వెంటనే, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులను వెంటనే, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులను వెంటనే, విద్యార్థుల భవిష్యత్తును, విద్యార్థుల భవిష్యత్తును ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ విద్యార్థులు చదువుకునే లేక ప్రైవేట్ పాఠశాలకు ఆదేశాలు, ప్రైవేట్ పాఠశాలకు ఆదేశాలు, ప్రైవేట్ పాఠశాల ప్రభుత్వం ఆదేశాలు, ప్రైవేట్ పాఠశాల ప్రభుత్వం ఆదేశాలు. విద్యార్థుల భవిష్యత్తును, విద్యార్థుల భవిష్యత్తును, విద్యార్థుల భవిష్యత్తును, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులను, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులను, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులను, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులను, విద్యార్థుల భవిష్యత్తును, విద్యార్థుల భవిష్యత్తును, విద్యార్థుల భవిష్యత్తును, విద్యార్థుల భవిష్యత్తును, విద్యార్థుల భవిష్యత్తును.
మాది గాదరి రెడ్డి. పైసలు కట్టలేరు కాబట్టి మాకు.